Hello all. So నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్. నేను 2 డేస్ వీడియోస్ పెట్టలేదు. రితుకి హెల్త్ బాగాలేదండి, అందుకని చెప్పేసి పెట్టడం కుదరలేదు. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడండి. సో రెస్ట్ తీసుకుంటా ఉన్నాడు. చాలా హెవీ ఫీవర్ వస్తూ ఉంది. సో ఇది వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో కిసార్ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ చూసి మధ్యలో టీ తాగుదాం ఆగాం. టీ వాళ్ళు తొందరగా చేయలేదు. రిటర్న్ రావడానికి రెడీ అయిపోయాం. నాకు రితుకి ఇద్దరికి కార్న్ అంటే చాలా ఎక్కువ ఇష్టం. ఇష్టంగా తింటాం. నాకు ఇష్టం కాబట్టి వాడికి ఇష్టం లేండి. సో వాడికి రమ్య తినబెడతా ఉంది. వాడికి వాళ్ళ అత్తకి సగం సగం, నాకు చక్కెరకి సగం అనమాట. తర్వాత ఇంటికి వచ్చా. నాకు ఇయర్ పెయిన్ వస్తుంది, అందుకని చెప్పేసి ఇయర్లో కాటన్ ఖచ్చితంగా పెట్టుకుంటా ఉన్నాను. వచ్చేసరికి మా అత్తమ్మ కూర్చొని ఉండింది. నెక్స్ట్ వీళ్ళ వెస్టేజ్ ఏదో మీటింగ్ ఉంటేను రమ్య అటెండ్ అవ్వు, అటెండ్ అవ్వు అంటే అటెండ్ అయ్యాం. బాగా అనిపించింది బిజినెస్ గురించి వింటే. సో తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా మళ్ళీ నాకు విపరీతంగా చెస్ట్ పెయిన్, చేయి నొప్పి అని లేస్తే సపరేట్గా రెస్ట్ తీసుకుంటా ఉన్నాను. 1 వీక్ నుంచి ఈ ప్రాబ్లం అలాగే ఉంది. ఇంట్లో ఊరికే రెస్ట్ తీసేసుకున్నాను. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చాక ఏంటంటే ఎక్కువ అయిపోయింది చేయి నొప్పి. లెఫ్ట్ హ్యాండ్ చెస్ట్ పెయిన్ ఒకటే ఉండే, లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ ఎక్కువ అయిపోయింది. ఇంకా రేపు బోనాలు అయిపోగానే వెళ్ళిపోయి హాస్పిటల్ చూపించుకుంటాను ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇది సాటర్డే రోజు వెళ్ళాము, ఫ్రైడే వెళ్ళాం. మీరు ఫ్రైడే వీడియో నిన్న చూశారు, అదే మొన్న లాస్ట్ వీడియో ఫ్రైడే వీడియో. ఇది సాటర్డేది. ఫ్రైడే రోజు చికెన్ వండి ఉంటే అందులో సాటర్డే పొద్దున్నే పూరీలు చేశారు. మా అత్తయ్య తినదు, తనకి ఉపవాసం, సాటర్డే నాన్ వెజ్ మా అత్తయ్య తినదు. బట్ మేము తింటామండి. చాలామంది ఇంట్లో చాలా చాలా వారాలు ఉంటాయి, బట్ మా ఇంట్లో అయితే సాటర్డే నాన్ వెజ్ తింటాం, ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే పూరీలు అత్తయ్య చేసింది, రమ్య కాల్చింది, తర్వాత కాసేపు నేను కాల్చాను, అందరం తినేసాం. సో ఇక్కడ మా అత్తమ్మ రెడీ అయిపోయిందండి. కానీ సాటర్డే ఏం చేయలే, ఖాళీగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాం. సో ఇది చలికాలంలో వేసుకోవడానికని అమెజాన్లో అప్పట్లో తీసుకున్నాను ఈ నైటీ. చాలా వెచ్చగా ఉండింది. ఇప్పుడు వేసుకుంటాను. అప్పుడు ఫీడింగ్ ఇస్తుండే కదా, సో అప్పుడు వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటా ఉన్నాను. ఈవినింగ్ మంచూరియా తెచ్చారు శేఖర్. ఎందుకంటే పిల్లలందరూ ఇష్టం తింటారు. యాక్చువల్ తెచ్చేది కాదేమో, బయట ఫుడ్ వల్ల చాలా సిక్ అవుతున్నారు ఈ మధ్య. కానీ ఏంటంటే మామ తీసుకురండి అంటే తేజుగా డాడీ నాకు ఇష్టం అంటాడు. సో ఇక పిల్లలు అడిగాక తేకుండా ఉంటామా అన్నట్టుగా తెచ్చారన్నమాట. ఇది సండే మార్నింగ్. నేను నైటు డోలో వేసుకొని పడుకున్నాను. ఫేస్ ఫుల్గా స్వెల్లింగ్ వచ్చింది చూసారా, ఫేస్ ఫుల్గా స్వెల్లింగ్ వచ్చింది. అండ్ డోలో వేసుకున్నంతసేపు పెయిన్ తగ్గుతుంది, నిద్ర బాగా వస్తూ ఉండింది. సో ఈరోజు వర్షం కొడుతుంది, ఆగుతుంది. పొద్దు పొద్దున్నే అత్తయ్య వాళ్ళు రితు కింద పడ్డాడు అనమాట. వాడికి కాలు నొచ్చింది నైటు. ఊరికే లేచుకుంటూ కాలు ఒత్తుకుంటూ కూర్చోసరికి నేనైతే లేట్గానే లేచాను. అఫ్ కోర్స్ ఈడికి వస్తే నేను సెలెక్టెడ్ చిన్న చిన్న పనులు చేస్తాను, పెద్ద పెద్ద పనులు ఏం చేయను. మా ఆడపడుచు మా వదిన వచ్చింది అన్నీ తనే చేయాలనుకోదు. నేను అసలే అనుకో నేనే అన్నీ చేయాలని. మా రమ్య ఆడపడుచులు చేస్తారు, నేను చేసిన వాళ్ళకి కొన్ని మెచ్చరు. సో మన ఇంట్లో మనం ఓకే అన్నట్టుగా నేను ఉంటాను అనమాట. సో చెప్తే చేస్తాను.
చెప్పకపోతే నాకు తోచింది చేస్తాను. అంతేగాని పెద్ద పెద్ద పనులు నెత్తిన వేసుకోను అనమాట. ఇంకా మనకు చేత కానప్పుడు ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బెటర్. సో నెక్స్ట్ ఏమంటే ఇక్కడ అత్తయ్య ఇల్లు తుడవడం ఇవన్నీ అయిపోయినాయండి. సో ఋతుగాడు ఏంటంటే డబ్బులు అడిగాడు అత్తమ్మను. రమ్య ఇచ్చిన 20 రూపీస్ ఇక వాళ్ళు వేసుకోవడానికి లైవ్ వాడికి ఒక డబ్బు ఇచ్చాడు. రితు ఏదైనా చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాడు తెలుసా, అస్సలు పాడు చేయడు. రీపేర్ చేస్తాడు సమ్ టైమ్స్, కానీ డబ్బులు కానివ్వండి, వాని బొమ్మలు కానివ్వండి, ఎక్కడ మర్చిపోడు. రమ్య ఇక్కడ పువ్వులు తేవడానికి వెళ్తూ ఉంది. తర్వాత ఏంటంటే బయట నుంచి టిఫిన్ తెచ్చారు ఈరోజు, ఎందుకంటే వంటకి లేట్ అవుతుంది. సో టిఫిన్ చేసి కూరలు టిఫిన్ చేసి కూడా బోనాలు తీయచ్చంట. సో మేము అందరం టిఫిన్ చేసాం. రమ్య పూజ చేశాక టిఫిన్ చేస్తా అనింది. సో బోండాలు చాలా హెవీ, కానీ అదేంటో బయట నుంచి ఏ టిఫిన్ తెచ్చినా బోండాలు తిన్నట్టుగా ఫీల్ ఉండదన్నమాట. సో ఇక్కడ బయట ఇట్లా ఉంది, అప్పుడే వర్షం పడ్డట్టు ఉంటుంది, అప్పుడే నార్మల్గా ఉంటుంది. ఋతుగాడు ఏంటంటే వాడాట వాడాడుకుంటూనే తింటా ఉన్నాడు. ఎక్కువ తినడు, ఒక హాఫ్ తింటే ఎక్కువ. రిత్తు బయట ఫుడ్డు చాలా తక్కువ. ఇంకా పెద్దోడు తింటే చిన్నోడు తినడం అట్లాంటి, లేకపోతే వాడిచ్చేవాడు తినడు. హెల్తీగా ఇంట్లో ఉన్న అన్నం కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, అవే తింటాడు. తర్వాత వేపాకులు, మామిడాకులు రెండు తెచ్చారు. గేటుకి శేఖర్ పెడతా ఉన్నాడు. ఈలోపు నేను టీ పెట్టేశాను. సో మాకేంటంటే మా డే టీ తోటి టిఫిన్ తోటే స్టార్ట్ అవుతుంది. రమ్యల ఇంట్లో టీ టిఫిన్ రెండు కొంచెం లేట్గా చేస్తారు, వాళ్ళు తొందరగా తినరు అన్నమాట. సో నాకేంటంటే ఎటెటో అవుతుంది, ఒక పూజ చేసే తప్ప లేవగానే టీ కానీ టిఫిన్ చేయకుండా నేను ఉండను అన్నమాట. నా బాడీలో షుగర్లు బీపీలు అటు ఇటు అయిపోతాయి అన్నమాట. సో నేనైతే టీ పెట్టేసుకున్నాను. ఇక ఋతుగాడి స్నానం డ్యాన్స్ చూడండి. సో తర్వాత అత్తమ్మ వాళ్ళు గుమ్మాలకి మామిడాకులు కడుతున్నారనమాట. సో అయ్యే పెద్ద పెద్ద ఆకులు చుంచి పక్కకు పెడతా ఉన్నాను నేను. బాగా అనిపిస్తుందండి. యాక్చువల్ లాస్ట్ టైం నేను మొక్కలేదు, శేఖర్ అన్నాడు. బోనాలు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు తీయలే కాబట్టి నాకు వీటి గురించి నాలెడ్జ్ తక్కువ అన్నమాట. మనం ఇక హైదరాబాద్లో ఉంటాం, మనం కూడా తీయాలి, మన పిల్లలకి అన్ని పండుగలు తెలిసి ఉండాలని శేఖరే అన్నాడు. మరి ఈరోజు చేద్దామా అంటే అద్దని కూడా వీలే అన్నారు. సో నా విషయంలో దేవుడికి ఏదైనా మొక్కితే అది చేయాలండి, చేయకపోతే బాగుండదు, మనసులో ఆ ఫీలింగ్ ఉండిపోతుంది, అది నాకు ఉంటుంది. బట్ మా అత్తయ్య కానీ శేఖర్ కానీ వీళ్ళు ఏదైనా దేవుడికి చేయాలనుకుంటారు, దాన్ని వాయిదా వేస్తూనే ఉంటారు, అది వాళ్ళకున్న అలవాటు. సో ఈసారి మనమైనా ఇంట్లో చేద్దాం, నువ్వు అన్నావు కదా అంటే అందరు తీసినప్పుడు తీద్దాంలే అని చెప్పేసి. పూజలు అందరు చేసుకున్నప్పుడు మనం చేయడం ఏంటండి, మనకు నచ్చినప్పుడు మనం మొక్కితే మనం చేసుకోవాలి. నేనైతే పూజలో అందులో ఇంకేదైనా ఉంటే పక్కోడు చేస్తే నేను చేస్తాను పెట్టుకోను. నాకు నచ్చిందా, నేను మొక్కానా, నా మనసు కనిపించిందా, నేను చేశానా. సో నా క్యారెక్టర్ అట్లా ఉంటుంది. ఇంకా శేఖర్ అత్తయ్య ఇద్దరు వద్దనక మొక్కింది వాళ్ళే కాబట్టి వాళ్ళ ఇష్టం, నేను వదిలేసాను. అందుకే మన ఇంట్లో మనం బోనాలు తీయలేదు, లేకపోతే ఇయర్ తీద్దామని శేఖర్ మొక్కుండే. సో తర్వాత ఏంటంటే రమ్య గారి పూజ అయిపోయింది, నేను రెడీ అయిపోయాను. సో ఇప్పుడు నేను ఈరోజు కట్టుకునే శారీ చూపిస్తాను. సో ఈ శారీ ఆర్బీ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. One of the trending saree. ఇప్పుడు చాలామంది చూస్తూ ఉన్నారు ఈ శారీని, చాలామంది కట్టుకొని మీరు చూసుండొచ్చు. ఎంత బాగుంది తెలుసా, లైట్ వెయిట్లో ఉంది. 799 రూపీస్ శారీ ఇది యాక్చువల్లీ. కానీ మన సబ్స్క్రైబర్స్కి 10% ఆఫ్ ఇస్తున్నారు. అలాగే శారీ ప్రైస్ కూడా 699 రూపీస్ మాత్రమే మన సబ్స్క్రైబర్స్కి. సో మీరు తీసుకోవచ్చు. లేస్ ఉంటుంది శారీకి, కొంగికి కానివ్వండి, ఇటు అంచుకు కానివ్వండి. శారీ కూడా ఆసమ్గా ఉంటుంది, కట్టుకుంటే లుక్ అయితే అద్దరిపోయింది. చాలామంది ఇన్స్టాలో నేను రీల్ పెడితే అక్క చీర చాలా బాగుంది అక్క, మీకు బాగా సెట్ అయింది అక్క అన్నారు. సో ప్లెయిన్ బ్లాక్ కలర్ బ్లౌజ్కి ఇలా అంచు ఇచ్చారు. మనం కుట్టించుకుంటే వీపు దగ్గర అంచు పెట్టించుకొని మనకి చేతికి లేస్గా రావడం జరిగింది ఒక సైడు. సో లేస్ కూడా పెట్టేసుకోవచ్చు. సో శారీ కట్టుకునే ముందు హెడ్ నెత్తి ఆరబెట్టుకుందాము. నేను డ్రయర్ లాంటివి, హెయిర్ హీటర్స్ లాంటివి వాడను. ఈలో పృత్తుగాడు ఇట్లా ముఖం వేసుకుని ఆరకచ్చిండు. ఏంద్ర ఇదంటే అచ్చిబావ కాటుక ఇచ్చే నేను పెట్టినా అని ఏదేదో చెప్తా ఉన్నాడు. ఇది వాడు ఒరిజినల్ వాయిస్లో మీరు కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ మన టిప్స్ అని టైప్ చేసి చూసేయండి, వాడు ఒరిజినల్ వాయిస్ అక్కడ ఉండింది. ఆ తర్వాత రమ్యను బెల్లపన్నము ఎల్లో రైస్ రెండు చేస్తారు బోనాలకి. సో ఒకటే బోనం తీస్తారు రమ్య, అంటే ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి కుండ ఉంటుంది అనమాట. సో బెల్లం అన్నం శేఖర్కి ఈ మధ్య బాగా నచ్చుతుంది. మనం బాగా పూజ చేసినప్పుడు గుళ్ళో పెడుతున్నారు కొంతమంది బెల్లం అన్నం, నాకేమో అట్లా కుదరట్లేదు. అండ్ నేను చక్కెర ఎక్కువ వేస్తే బెల్లం తక్కువ వేస్తున్నా, నా మిస్టేక్ నాకు అర్థమైంది. సో బెల్లం అన్నము చేయమన్నారు, ఎక్కువనే చేయమన్నారు. నేను రైస్ పెట్టేసాను. రమ్య ఇంకా దీంతో బెల్లపన్నం చేస్తుంది, ఇంకో దిక్కు ఎల్లో రైస్. సరే, ఇది పసుపు అన్నం అంతే, ఇది బెల్లం అన్నం. అన్నం అంతా రెడీ అయిపోయాక ఇందులో కొంచెం పాలు పోసి కొంచెం మెత్తపడ్డాక బెల్లం వేయాలి. కానీ బెల్లం అన్నం మెత్తగా చేసుకోవద్దు, బాగా అనిపించదు. బెల్లం కరిగాక పాలు పోయాలట. సో నా దృష్టిలో ఏంటంటే బెల్లం వేసినప్పుడు పాలు వేసామనుకోండి, పాలు పగులుతాయని ఫీలింగ్ నాకు ఉంటుంది. కానీ పగలవు. రమ్య చూపించింది, పగలవు వదినా, బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ని చిన్న వేసి పాలు పోయాలని చెప్పింది అనమాట. సో ఇందులో నల్ల బెల్లం వేసింది, తెల్ల బెల్లం వేసింది, షుగర్ కూడా వేసింది. చాలా టేస్టీగా వేసింది తెలుసా, చాలా అంటే చాలా బాగుంది. సో అన్నం రెడీ అయిపోయింది. సో మీ ఇంట్లో బోనాలు ఎట్లా జరుపుకున్నారు నాకు కమెంట్లో చెప్పండి. సో ఇలాచీ వేసింది దాంట్లో అండ్ మొత్తం మిక్స్ చేసేసింది అనమాట. తర్వాత ఇదంతా కరిగాక పాలు పోస్తుంది, తర్వాత డ్రై ఫ్రూట్స్ తోటి తడకా ఇస్తారు. సో నేనేంటంటే ఇక్కడ ఒరిగిన అన్నమాట. నాకు ఈ చెస్ట్ పెయిన్ తోటి ఫీవర్ ఇష్యూ కూడా అనిపిస్తూ ఉండింది. సో శారీ ఇలా ఉంది. ఆర్బీ కలెక్షన్స్లో బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఈ శారీ పడింది. ఉన్న ప్రైస్ కంటే 699 రూపీస్ మీకు ఇస్తున్నారు. అలాగే మన ఇంటి సబ్స్క్రైబర్కి 10% ఆఫ్ కూడా ఉండింది. సో ఇది నా దగ్గర ఆల్రెడీ ఉన్న బ్లౌజ్ కట్టేసుకున్నాను. నా వెయిట్ అడుగుతున్నారు, 80 అయిందండి నా వెయిట్. ఇంకొంచెం పెరిగితే 100లోకి వెళ్ళి ఇంకా కేక్ కటింగ్ చేసుకోవాలి. వర్షాకాలంలో ఎట్టి పరిస్థితుల్లో డైట్ అయితే చేయకూడదండి, చేసిన గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది, సరిగా చేయలేము. సో శారీ డీటెయిల్స్ ఇష్టంలో ఉంటే ఆర్బీ కలెక్షన్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ట్రస్టెడ్ పేజ్, మీరు ఖచ్చితంగా కొని చూడొచ్చు మీకు నచ్చితే. సో రమ్య తన ఎంగేజ్మెంట్ శారీ అంటే ఇది కట్టేసుకుంది. ఓల్డ్ is gold అంటారు చూడండి. సో మనకి మళ్ళీ ఈ క్లాత్ ఉన్న చీరలే ఫ్యాషన్ అయిపోయాయి. కాటన్ పట్టు టైపు, వాటిని ఏమనురండి, ఏదో పట్టు అనేటోళ్ళు. సో అప్పుడు 3000 పడిందండి ఈ శారీ. ఇప్పుడు 5000 రేంజ్లో, 5-6 థౌసండ్ రేంజ్లో ఉండొచ్చు. బట్ క్లాత్ మనకి కాటన్ పట్టు టైప్లో ఉంటుంది. మనం ఇక్కడ ఏంటంటే దీన్ని ఇట్లా డెకరేషన్ చేయాలన్నమాట. మనం ఏమంటారు, బోనాలు ఎత్తుకపోయే గిన్నెను. సో చాలామంది ఇది సెట్లా తీసుకుంటారు, ఇంకొంతమంది మట్టి కుండలు తెచ్చుకుంటారు, ఇంకొంతమంది సిమెంట్ తెచ్చుకుంటారు, మన ఇష్టం. సో మా రమ్య ఇది దీంతో పాటు దీనిపైన బెల్లం అన్నం పెట్టి చిన్న స్టీల్ సర్వ పెట్టింది. సో లాస్ట్ ఇయర్ ఈ ఉన్నాయి కదా మన వేపాకులు, అవి అల్లి పెట్టారు. ఈ ఇయర్ అల్లి పెట్టలేదు. సో రిత్తుకి ఇప్పుడు ఎలా ఉందని అడుగుతున్నారు. రిత్తుకి రమ్య వాళ్ళ ఇంటి నుంచి వచ్చాక మండే బాగానే ఉన్నాడు, ట్యూస్డే జ్వరం స్టార్ట్ అయిపోయింది. ఇది సండే వ్లాగ్ అన్నమాట. వీళ్ళ ఇంట్లో నుంచి మేము మండే వచ్చేసాం. మండే నేను చెస్ట్ కోసం స్కానింగ్ అవన్నీ చేయించుకున్నాను. నాకేమైందో డాక్టర్ చెప్పారు, ఇంజెక్షన్ స్టార్ట్ చేశారు. సో ట్యూస్డే నుంచి మార్నింగ్ సడన్గా ఋతు లేవడమే ఫీవర్తో లేచాడన్నమాట. సో వాడిని ట్యూస్డే ఈవినింగే మేడం దగ్గర తీసుకెళ్ళాను, శేఖర్ని ఆఫీస్ నుంచి తొందర రమ్మని. సో ట్యూస్డే ఈవినింగ్ తీసుకెళ్ళాను. మళ్ళీ ఆ మెడిసిన్ తోటి నాకు తగ్గినట్టు అనిపించలేదు. మళ్ళీ నేను చంద్రనగర్ భద్రా సార్ దగ్గర తీసుకెళ్ళాను. సో ఇంకా తగ్గకపోతే 103 అట్లా వస్తుంది, హై ఫీవర్ వస్తుంది. సిరప్ వేస్తే 5 అవర్స్ తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. సో తగ్గకుండా రేపు బ్లడ్ టెస్ట్ చేపిస్తానండి. తర్వాత ఏంటంటే ఇక్కడ కాళ్ళకు పసుపు పెట్టుకుంటా ఉన్నాను. రమ్య అప్పుడు పూజ చేసేటప్పుడు పెట్టుకుందంట, పెట్టాలా అంటే వద్దనింది. సో శారీ చాలా మందికి నచ్చిందండి, శేఖర్కి స్పెషల్గా బాగా నచ్చింది. తనకి నేను పట్టు చీరలు హెవీ చీరలు కట్టుకుంటే నచ్చదు. ముందే లావు ఉన్నావు కదా, నువ్వు లైట్ వెయిట్ శారీస్ కట్టుకోవే, నీకు బాగా సెట్ అవుతుంది అంటూ ఉంటాడు అనమాట. సో దేవుడికి ఓడిబియ్యం పోయడానికి ఇవి కలుపుతూ ఉన్నాను. మా అత్తమ్మ ఏంటంటే ఇవన్నీ ఒక్కదానివే చేసుకోలేవు చిన్నపిల్లల్ని వేసుకొని అని అంటూ ఉంటుంది. బట్ నా వరకు నేను పిల్లల్ని చూసుకుంటూ పూజలు అన్నీ మేనేజ్ చేయగలుగుతా. ఎందుకంటే రిత్తు కానీ తేజ్ కానీ వాళ్ళకి బాగున్నప్పుడు ఏం సతాయించరు. తేజ్ అయితే అసలే సతాయించడు. రిత్తు ఇప్పుడు 2 రోజుల నుంచి బాగాలేక కొంచెం సతాయిస్తూ ఉన్నాడు, మొత్తం నా దగ్గరే ఉంటున్నాడండి. సో ఈరోజు శేఖర్ ఆఫీస్ నిన్న లీవ్ పెట్టుకున్నారు. ఈరోజు తను ఆఫీస్కి వెళ్తే మొత్తం డాడీ కావాలని ఏడవడం అట్లా ఉంది. సో మొత్తానికైతే ఓడిబియ్యం కలిపేసి పెట్టాం, ఇద్దరం కంకణాలు కట్టేసుకున్నాం. ఇది బోనాలు రెడీ అయిపోయినాయి. సో వీళ్ళ గల్లీ వాళ్ళు 500 500 ఇచ్చారంట.
వాళ్ళే వచ్చి డప్పులు కొట్టుకుంటూ తీసుకెళ్తారు బోనాలను. సో మీ ఇంట్లో ఇట్లాగే చేస్తారా? నాకు కమెంట్లో చెప్పండి. ఇంకా తిరుపతి అన్న రావాలి. తిరుపతి అన్న వచ్చేవరకు మనం వెయిట్ చేయాలన్నమాట. ఇలాంటివి నా దగ్గర ఉండే లోపల పడేసాను, ఇంట్లో సామాన్ ఎక్కువ ఉందని చెప్పేసి. సో బెల్లపన్నం పెట్టుకుంటా ఉన్నాను నేను. చాలా కమ్మగా అయింది. మనం అనుకుంటాం కానీ షుగర్ కంటే బెల్లం టేస్ట్ బాగుంటుంది. కానీ షుగర్కి బెల్లంకి క్యాలరీలు సేమే ఉంటుంది తెలుసా మీకు. సో ఇక్కడ నేను అది ఋతువాడికి తినబెట్టానులేండి. తర్వాత ఏంటంటే ఇంకా బోనం తీసుకొచ్చి తిరుపతి అన్న రమ్య తలపైన పెడతా ఉన్నాడు. సో చలో ఇక వెళ్ళాము. పోచమ్మ టెంపుల్ ఇంకోటి ఉంటుంది ఇక్కడ. సో అక్కడికి నాకైతే ఇట్లా పోయి చేతులు పైకంటే చేతులు నొస్తాయి. మా రమ్య రితు బర్త్డే అప్పుడు పెద్ద బోనం వేసుకొని నడిచింది. నాకు అసలు అవ్వదు. ఇంకా మేము గుడికి వెళ్తూ ఉన్నాం. డప్పులు కొట్టుకుంటూ అట్లా తీసుకెళ్తే ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉన్నట్టే అనిపిస్తుంది. సో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే మీరు మొక్కుంటే గొర్రెలు, అదే మేకలు గొర్రెలు కోస్తారు. లేకపోతే మేమైతే ఓన్లీ కోడి, నాటుకోడి కోసుకుంటాం ఈరోజు. మన గ్రామ దేవతలకి నాన్ వెజ్ చేస్తారు కదా ఖచ్చితంగా. అక్షయ్ ఏమో రిత్తుని ఎత్తుకున్నాడు. రిత్తుగాడు వాళ్ళ అచ్చిబావతోటి మంచిగా ఉంటాడండి. సో వీళ్ళకి దగ్గరే గుడి, మళ్ళీ బాగా చేస్తారు. ఒక్కరు ఎట్లా రెడీ అయ్యి వచ్చారు తెలుసా, భలేగా రెడీ అయ్యి వచ్చారు. మళ్ళీ కొందరికి గుళ్ళో దేవుడు వచ్చింది. నాకు సడన్గా దేవుడు వచ్చిన వాళ్ళని చూస్తే భయం అవుతుందండి, ఎందుకో తెలియదు. సో ఇది హ్యాపీ హ్యాపీగా బోనాల పండుగ అయితే జరిగింది. ఇంకా మేము కొంచెం లేట్గా వెళ్ళాము, ఎందుకంటే తిరుపతి అన్న రావడానికి 1 అయింది, లేట్గా వెళ్ళాము. సో ఇక్కడ ఏంటంటే 11కి అట్లా వస్తే అసలు చాలా మంది ఉంటారు. మేము వచ్చాక ఈవినింగ్ వరకు తీస్తారు బోనాలు, ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమంది లంచ్ చేశాక కూడా తీసుకొస్తారంట. సో మేము వెళ్ళేసరికి ఈసారి ఎక్కువ మంది లేరు, పోయినసారి చాలా ఎక్కువ మంది ఉండే. సో ఇది లోపల గుళ్ళో అన్నమాట. చూడండి చాలా బిజీ బిజీగా ఉండే ఆ రోజు గుడి. అక్షయ్ కాసేపు ఎత్తుకొని లోపల ఉన్నాడు, తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. నాకైతే భలే అనిపించింది తెలుసా, ఇంట్లో ఒక పండగలాగా. నిజంగానే కదా, మనకి పండగలు కానీ పూజలు కానీ చేసినప్పుడు ఒక పీస్ఫుల్ వైబ్స్, హ్యాపీ వైబ్స్ ఇంట్లో ఉంటాయి, మన శాంతిగా ఉంటుంది. సో అది నాకు బాగా అనిపిస్తుంది. మెయిన్గా నేను పూజ చేయడానికి కారణం అయితే అదే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ పుట్ట దగ్గర పలారాలు అవన్నీ పెడతారనమాట. సో ఇక్కడ రమ్య ఓడిబియ్యం పోస్తూ ఉండింది. ఇది బాగా అనిపించింది అండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. ఇక్కడ ఒక అమ్మకి దేవుడు వచ్చిందనమాట. వీళ్ళు నాటుకోడి తీసుకొని రౌండ్ రౌండ్ తిరిగి తీసుకెళ్ళి కట్ చేయించుకొని తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ మొత్తం అయితే మా పండగ బోనాల పండగ కాదు, బోనాల పండగ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. సో మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కమెంట్లో చెప్పండి. సో ఈ క్లిప్ తీసింది శేఖర్ గారు.
మేము ఏమంటారు, ఒడిబియ్యం పోసాక దేవుడి దగ్గర నూనె గిట్లా పోస్తాం కదా, అవన్నీ పోసి అన్నీ సెట్ చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ మనం తెచ్చిన బెల్లం అన్నం ఎల్లో రైస్ పెట్టి మనకు అందులోంచి కొంచెం ప్రసాదం పెడతారనమాట. ఇంకా టికెట్ కూడా ఉంది ఈరోజు. అర్చన లాంటివి చేయరు అనుకుంటా కదా ఇక్కడ గుళ్ళో. మొత్తం టికెట్ కూడా ఇస్తున్నారు, దేనికో నాకు తెలీదు. టికెట్ కూడా ఇస్తూ ఉన్నారు. సో మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో తేజ్ గాడు తీసిండండి. లవి వాళ్ళ మమ్మీని వీడియో తీస్తూ ఉంటే వీడు, అమ్మ నువ్వు ఆగమ్మా, నేను నిన్ను వీడియో తీస్తా అమ్మా అని. శేఖర్ ఏమో నా చేతులు చూసి కండల కాంతారావు, కండల కాంతారావులా ఉన్నావు కళ్యాణి అని చెప్పేసి నా మీద బాగా జోకులు చేస్తారండి తను. సో అంతే, వీడియో అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. తర్వాత మేము వండుకొని తినడానికి 4 అయిపోయింది. ఆ తర్వాత మేము వెళ్తామంటే రేపు మార్నింగ్ వెళ్ళండి అన్నారు అత్తమ్మోలు. సో వెళ్ళలేదు, అక్కడే ఉండిపోయాం. తర్వాత ఎక్కువ ఏం షూట్ చేయలేదన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే బోనాలు ఎత్తుకొచ్చినాక కాళ్ళ మీద నీళ్ళు పోస్తారు. ఇది ఎందుకో నాకు తెలీదు. తర్వాత ఈరోజు మటన్, ఇది మటన్ ఫ్రై కర్రీ రమ్య చేసింది. అత్తమేమో చికెన్, నాటుకోడి చికెన్ పులుసు చేసింది. నేను మటన్ ఎక్కువ తినను, శేఖర్ కూడా చాలా తక్కువ. మేము చికెన్ ఎక్కువ తింటాం. నాటుకోడి ఇంకా నా ఫేవరెట్ అనమాట. శేఖర్ హీట్ చేస్తాను ఊరికే తేరు, కానీ నాకు ఇష్టం నాటుకోడి. సో అక్షయ్ ఏంటంటే అందరం అరిటాకుల్లో తిందామని ఇలా కట్ చేస్తూ ఉన్నాడు. బట్ కొన్ని సరిపోయాయి, నాకేందో అది మధ్యలో అడ్డొస్తుంది, నేను తినలేదన్నమాట అందులో. So bye bye.